వదినా, నీ ఫోన్ లో హాట్స్పాట్ ఎక్కడుంది?
ఇక్కడికి చెప్తా.
పర్లేదు చెప్పు.
పైన నోటిఫికేషన్ బార్ ఓపెన్ చేయి.
చేసా.
పైన ఏం కనబడుతుంది?
ఫ్యాన్ కనిపిస్తుంది.
పట్టుకొని ఏలాడు, పట్టుకొని ఏలాడు.
అమ్మా, మీ అల్లుడు గారు మళ్ళీ నాతో గొడవ పడ్డారే, మన ఇంటికి వచ్చేస్తాను, 2-3 నెలలు అక్కడే ఉంటాను.
ఏంటి మళ్ళీ గొడవ పడ్డారా? తిరగమా, నీతో గొడవ పడింది అల్లుడు గారు కాబట్టి శిక్ష కూడా అతనికే పడాలి. నువ్వు అక్కడే ఉండు, నేనే అక్కడికి వస్తాను. వచ్చి 5-6 నెలలు ఉంటాను, అప్పుడు తిక్క కుదురుద్ది.
అయితే త్వరగా వచ్చేయమ్మా.
ఇదేంటిది?
వి I ఎం అంట్ల సబ్బు.
ఇది ఇది మొత్తం కలిపితే
పెళ్ళైనాక అల్లుడు పాతగా పడ్డాక అత్తింటికి వచ్చినప్పుడు.
అల్లుడు, అది మీరొచ్చి వారం రోజులు అవుతుంది.
అట్లా అంటే నీ బిడ్డ 10 ఏళ్ళ నుంచి నా ఇంట్లోనే ఉంటున్నది. నేను వచ్చి నీ ఇంట్లో వారం రోజులు ఉంటే ఏమైంది?
అదంటే నా బిడ్డకు అత్తగారిల్లు కాబట్టి ఉంటది.
మరి ఇది కూడా నా అత్తగారిల్లే కదా, అందుకుంటున్నా.
మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే ఇది కల్లోలు.
రేపు మా కొడుకుది ఫస్ట్ బర్త్డే ఉన్నది, మీరు అందరు తప్పకుండా రావాలి.
అయ్యో, రేపు మేము ఉండట్లేదు, ఊరికి పోతున్నాం.
మొన్న మీ బిడ్డ దావత్కి వచ్చి 500 కట్నం పెట్టినాం, మీరు ఊరికి పోతే వండి ఆ 500 ఇచ్చివండి.
దేవుడా, ఓ మంచి దేవుడా, కమ్మలు పెట్టుకోవడానికి చెవులునిచ్చావు, ముక్కు పుడక పెట్టుకోవడానికి ముక్కునిచ్చావు, నక్లీస్ వేసుకోవడానికి మెడనిచ్చావు, గాజులు వేసుకోవడానికి చేతులునిచ్చావు, వడ్డానం పెట్టుకోవడానికి నడుమునిచ్చావు, పట్టీలు పెట్టుకోవడానికి కాలునిచ్చావు. కానీ ఎందుకయ్యా ఇవన్నీ కొనిపెట్టని మొగుడినిచ్చావు?
ఏంటమ్మా రాత్రి మా అబ్బాయిని కొట్టేవంట?
కొట్టానండి.
అడిగే వాళ్ళు ఎవరూ లేరనుకుంటున్నావా? నీ ఇష్టారాజ్యం అయిపోయింది.
కారణం చెప్పలేదండి మరి.
ఏ ఎందుకు?
అక్షయ తృతీయ అని చెప్పి బ్యాగ్ నిండా గోల్డ్ తెచ్చానన్నారు. తీరా చూస్తే చక్రా గోల్డ్, టీ పొడి, Marie Gold biscuits, Mysore sandal gold సబ్బులు తెచ్చారు. కొట్టనా మరి?
అయితే తప్పులేదు.
సరే నేను పోయేత్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
ఏ రేపు పొద్దుగాల ఫస్ట్ బస్సుకు రానా?
ఏమో నిన్నెవ్వరు నమ్మాలే. చెరువులకు పోయిన బర్రె, మీ అవ్వగారింటికి పోయిన నువ్వు చెప్పని అత్తవని నమ్మకం లేదు నాకైతే.
దేవుడా, ఒక 2-3 కోట్లు ఉంటే కింద పడి నేను పైకి వచ్చిన తర్వాత తిరిగి ఇచ్చేస్తా.
పైసలు రెడీగా ఉన్నాయి, పైకి వచ్చి తీసుకోపో.
అమ్మా వేనా, నేను మామయ్య గారు సినిమాకి వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య గారు.
ఎందుకమ్మా డబ్బులు దండగా, నేను చూసొచ్చి నీకు స్టోరీ చెప్తాను కదా. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా, నేను తిని మీకు టేస్ట్ చెప్తానుగా.
ధర్ని, నీతో నేను భరించలేను, విడాకులు ఇచ్చేద్దాం అనుకుంటానా. నీ అవ్వ, ఇది నాటకమే.
అది చెప్పు ముందు.
అవునండి, భర్తలు సంతోషంగా ఉండాలంటే భార్యలు ఏం చెయ్యాలి?
ఇప్పుడు ఎందుకులే.
అబ్బా చెప్పండి.
భార్యలు నెల నెల 15 రోజులు వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలి. అవును, మబ్బులు ఎందుకు నల్లగా ఉంటాయి?
అవి ఎండలా తిరుగుతాయి కదండి.
జపాన్ వాళ్ళు అరటిపండు తినేసి తొక్కనేం చేస్తారో తెలుసా?
తెలీదండి.
పారేస్తారు. ఏ లక్ష్మి, సరిగ్గా
ఎందుకండి లక్ష్మితో కోపంగా మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడు తన పని మనిషిలా చూడలేదు, నా సొంత చెల్లిలా చూశాను. తనతో మీరు ఎప్పుడు ర్యాష్గా మాట్లాడకండి, తను చాలా మంచి అమ్మాయి. లక్ష్మి, మేడ మీద బట్టలున్నాయి కదా, వెళ్ళి తీసుకొచ్చేమ్మా.
అలాగే అమ్మగారు.
సారీ అండి, ఏమనుకోద్దండి మీతో అలా మాట్లాడినందుకు. మీరేమైనా అనాలనుకుంటే నన్ను అనండి, లక్ష్మిని మాత్రం ఏమనకండి. ఈ మధ్య పనమ్మాయిలు దొరకట్లేదండి. ఏంటి, ఈ రోజు రాత్రి సెకండ్ షోకి సినిమాకి వెళ్దాం అనుకుంటున్నామండి మా అమ్మ నేను.
అసలుకే మన ఊర్లో రెండు ఆడదయాలు తిరుగుతున్నాయని జనాలు భయపడుతున్నారే. రాత్రి మిమ్మల్ని చూశారంటే చెప్పులతో చీపుర్లతో కొట్టిగలరు.
ఏమల్లుడు, నీ కంటికి మేము దయ్యాల్లా కనిపిస్తున్నావా?
నా కంటికే కాదు, సరిగ్గా చూసుకుంటే మీ కంటికి కూడా మీరు అలాగే కనిపిస్తారు.
అలాంటప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
మా అమ్మ, నేను చచ్చిపోయేలా ఉన్నాను రా, నేను చచ్చే లోపు దేన్నో దాన్ని పెళ్లి చేసుకో అంటే నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆవిడ చచ్చిపోయి స్వర్గంలో బానే ఉంది, నన్నే నరకంలో పారేసింది.